ఢిల్లీలో బిజెపి అధికారం చేపట్టడంతో పశ్చిమగోదావరి జిల్లా భీమవరం బిజెపి జిల్లా కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు సందడి చేశారు. నరేంద్ర మోడీ, అమిత్ షా, నడ్డా, శ్రీనివాస వర్మ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. బాణాసంచా కాల్చి, స్వీట్లు పంచారు. పార్టీ జిల్లా అధ్యక్షురాలు అయినంపూడి శ్రీదేవి మాట్లాడుతూ ఇరవై ఏడు ఏళ్ల తర్వాత ఢిల్లీలో బిజెపి పార్టీ అధికారంలోకి వచ్చిందని, ఢిల్లీలో బిజెపికి ఓటేసిన ప్రతి ఒక్కరికి పార్టీ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. బిజెపి యువమోర్చా జిల్లా అధ్యక్షులు కలిదిండి వినోద్ వర్మ మాట్లాడుతూ ఢిల్లీలో బిజెపి అధికారంలోకి రావడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారం కూడా చేశారని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మద్దతు ఇచ్చారని వారందరికీ పార్టీ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు.
నరేంద్ర మోడీ నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, జై జై బీజేపీ, జై బీజేపీ, భారత్ మాతా కీ జై. జేపీ నడ్డా గారి నాయకత్వం, శ్రీదేవి గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ. మాతా కే భారత్ మాతా కే జై జై మాతా. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, శ్రీనివాస వర్మ గారి నాయకత్వం,
వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం. ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత దేశ రాజధాని ఢిల్లీలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టడం అందరూ కూడా సంతోషంగా మేము ఆనందంగా ఈరోజు బీజేపీ పార్టీ కార్యాలయంలో సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అందరికీ తెలుసు, మంచి పరిపాలన ఇస్తాను, సాధారణ వ్యక్తిగా నేను ఉంటాను అని ఎన్నో కబుర్లు చెప్పి కేజ్రీవాల్ గారు ఈవేళ అవినీతి కుంభకోణం అంతా స్కాముల మయంగా ఢిల్లీని తయారు చేసి ఢిల్లీని మంచి స్థాయిలోకి తీసుకెళ్తానని ఏదైతే ఎలక్షన్ లో వాగ్దానం చేసి పరిపాలించిన కేజ్రీవాల్ గారు దేశంలోనే ఎక్కడా లేనంత స్కామ్స్ ఢిల్లీలో జరిగేటట్టుగా ఈవేళ లిక్కర్ స్కామ్ అయితేనేమి, అలాగే రైతులకి చట్టాల గురించి ఏదైతే అక్కడ మనకు ఉద్యమం చేసినప్పుడు ఆ విషయంలో కూడా ఆయన నకిలీ రైతుల్ని ప్రవేశపెట్టడం విషయంలో కానీ విఫలమయ్యారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే ఏదైతే భారతదేశంలోనే ఢిల్లీలో ఈవేళ డబుల్ ఇంజిన్ సర్కార్ కావాలి అని ప్రజలందరూ నమ్మి ఈవేళ అత్యధిక మెజార్టీతో భారతీయ జనతా పార్టీకి ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత అధికారం ఇవ్వటం మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఇది నరేంద్ర మోడీ గారు ఘన విజయం. నరేంద్ర మోడీ గారు రావాలని అందరూ ప్రజలందరూ ఏకగ్రీవంగా కోరుకుని భారీ మెజార్టీని ఇవ్వటం భారతీయ జనతా పార్టీ తరఫున కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం.
మూడు దశాబ్దాల తర్వాత భారతీయ జనతా పార్టీకి భారీ భారీ విజయం చేపట్టిన ఢిల్లీ ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే డబుల్ ఇంజన్ సర్కార్కి అవకాశం ఇచ్చిన ఢిల్లీ ఢిల్లీ ప్రజానికానికి అందరికీ భారతీయ జనతా పార్టీ నాయకులే కాకుండా జనసేన, టీడీపీ నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి ప్రచారం కూడా చేశారు. మద్దతు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.